రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం 23వ తారీఖు 1వ నెల 2024. ప్రజెంట్ కొనుగోలు ఎలా జరుగుతుంది ఏంటిదో ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనం ఒక రైతుతో ఉన్నాము. అతని మిర్చి వచ్చేసరికి కనబడుతుంది కదా, అదే మిర్చి ఎంత ధర పలికింది ఏంటిదో అతనితోనే తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ పేరు?
బ్రహ్మచారి.
బ్రహ్మచారి. ఎంత ధర పలికింది అది?
16,000.
16,000. చూస్తున్నారు కదా, రైతు కొంచెం తెలపరం ఎక్కువ ఉంది, కొంచెం తాలు పర్సంటేజ్ అట్లా అటు ఉంది కాబట్టి ఆయనది 16,000 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది.
16,000 పడ్డది.
ఈ రోజు మనం జెండాపాట చూసుకుంటే మాత్రం జెండాపాట వచ్చేసరికి 21,300 రూపాయలు హైయెస్ట్ జెండాపాట.
300. 3 21
అదేవిధంగా కొనుగోలు ఎలా జరుగుతుంది, సూపర్ డీలక్స్ క్వాలిటీలు మంచి మంచి క్వాలిటీలకు ఎలా రేట్ పలుకుతుందంటే మ్యాక్సిమం మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 20,000 నుంచి 20,500 రూపాయలు,
లోనకి లోనకి ఇక లోనకి
20,000 లేకపోతే 19,000, లేకపోతే మరీ ఎక్కువ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 20,500 600 రూపాయల వరకు అయితే కొనుగోలు సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలో అయితే కొనుగోలు జరుగుతుంది.
ఇంకా అట్లా నడుస్తుంది అంతే.
అదేవిధంగా మనం తాళ్ళు చూసుకుంటే మాత్రం 10,000 లోపలనే కొనుగోలు అయితే జరుగుతుంది. ఎక్కువగా వస్తున్నాయి అవే తాళే ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా తాళ్ళు ఏరకుండా కొంచెం ఎర్రయి తాళ్ళు రెండు మిక్స్ అయి ఉంటే మాత్రం అది రేట్ వచ్చేసరికి 13,500 రూపాయలు, 14,000, 12,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది.
అంతే.
అది కూడా మీకు వీడియోలు పెడతాను, లాస్ట్లో చూడండి ఆ క్వాలిటీ కూడా. ఓకే, ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఊరన్నా మీది?
చిన్న మండవ,
ఏ మండలం?
చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
ఆహా, ఖమ్మం జిల్లా. చూస్తున్నారు కదా, ఎంతమంది వచ్చారు?
ఇద్దరం వచ్చి 25 బస్తాలు,
ఇద్దరా? ఎన్ని బస్తాలు? 25 బస్తాలు. ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాలు.
తాళ్ళు బస్తాలు ఎన్ని, మంచి బస్తాలు ఎన్ని?
తాలుపు 15,
తాళ్ళు 15, ఎరుపు 10, అవి కూడా తెలుపురం ఉన్నాయి.
ఎరుపు 10.
చూస్తున్నారు కదా, తాళ్ళు పర్సంటేజ్ ఎక్కువ ఉంది ఈ సంవత్సరం, చాలా దారుణంగా ఉంది. మంచి మంచి సీడ్లు ఎంచుకోండి. ఎలాంటి సీడ్ ఎంచుకోవాలి ఏంటిదో మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఎక్కువగా వస్తున్నాయి ఏంటంటే తాళ్ళకాయలు ఎక్కువగా వస్తున్నాయి. మంచి క్వాలిటీలు అక్కడక్కడ వస్తున్నాయి. చాలా మంచి మంచి మందులు కొట్టినాయి. ఓకే అండి, బాయ్.
బాయ్.
ఇందాక దెబ్బ తగిలింది.